ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జానుడు పొట్ట కోసం మనం ఈ ఆరాటాలన్నీ కష్టమంతా పడుతుంటామని అనుకుంటూ వింటూ ఉంటాం ఈ పదాలు. కూటి కొరకే కోటి విద్యలు అని కూడా ఈ పదాలు వింటుంటాం. అందుకని మనిషి అన్నాక జీవించినంతకాలం రుచికరమైన భోజనాన్ని తినాలి, భోజనం ద్వారా ఆనందాన్ని మంచి అనుభూతిని పొందాలని అందరూ ప్రతిరోజు ప్రతిపూట కోరుకుంటూ ఉంటారు. మనిషికి రుచికరమైన ఆహారం తినేటప్పుడు కలిగినంత అనుభూతి, ఎక్కువసేపు అనుభూతి ఏ ఇంద్రియ సుఖాల వల్ల కూడా ఇంత ఉండదని చెప్పొచ్చు. భార్యాభర్తలు కలయిక జరిపినప్పుడు ఆ అనుభూతి కొన్ని సెకన్లు మాత్రమే, కానీ నోటి మీద ఆహారం పెట్టుకున్నప్పుడు నాలుక మీద ఆ రుచి ఎక్కువసేపు తెలుస్తూ ఉంటుంది, ఎక్కువ నిమిషాల సేపు. అందరూ కూడా ఆ రుచిని ఎక్కువ ఆస్వాదించాలని రుచికి దాసోహం అవుతారు. మరి అలాంటి రుచిని అందరూ బ్రతికినన్నాళ్ళు అనుభవించాలనుకుంటున్నారు కదా. అసలైన రుచి పదార్థంలో కంటే ఆకల్లో ఉంటుంది. పదార్థంలోనే రుచి ఉంటుంది. బాగా తయారు చేసుకుంటే చాలా మంచి వెరైటీస్ కనుక తింటే చాలా బాగుంటుందని మీకు అనిపించవచ్చు. కానీ బాగా టేస్ట్గా ఉండే మంచి ఫుడ్స్ మీకు ఇష్టమైన పెట్టుకున్నా ఆకలి లేకపోతే రుచించదు. అదే పదార్థం బాగోపోయినా మీకు ఆకలి ఉంటే రుచిగా ఉంటుంది. నిజమైన రుచి ఎందులో ఉందండి? ఆకలిలో ఉంది. అందుకని మన పెద్దలు ఏనాడో ఒక సామెత చెప్పారు, ఆ కొన్న కోడు అమృతంలా ఉంటుంది. అమృతం ఎలా ఉంటుందో మనం ఎప్పుడు రుచి చూడలేం, కానీ ఆకలితో తినే భోజనం, ఆహార పదార్థాలన్నీ అమృతంలాగా అనిపిస్తాయి. దాన్ని అమృతంగా మనం అట పిలుచుకుంటూ చెప్పుకుంటూ ఉంటాం. మరి మీ లోపల నిజమైన రుచిని అనుభవించాలి అంటే ఆకలి కేకలు వెయ్యాలి, ఆకలి రంకెలు వెయ్యాలి. ఆంబోతిద్ది ఎట్లా రంకెలేస్తుంది, మీ లోపల ఆకలి రంకెలు అట్లా ప్రతిరోజు వినపడిన తర్వాతే మీరు తినాలి. అప్పుడే అసలైన రుచిని ఆస్వాదించే అదృష్టం మీకు కలుగుతుంది. నిజమైన ఆకలి కేకలు రంకెలు మీకు వినపడుతున్నాయా? రోజు ప్రతి పూట వినపడుతున్నాయి? ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆకలి వేసి తిన్నప్పుడే రుచి తెలుస్తుంది, ఆకలి లేనప్పుడు తింటే రుచించదు అంటానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఆకలి మీద తిన్నప్పుడు మన బాడీలో మెకానిజం అంతా చాలా మారిపోతుంది. ఆకలి లేనప్పుడు ఆ మెకానిజం తయారు కాదు. రెండు విషయాలు మీకు ఇక్కడ వివరణిస్తాను. మొట్టమొదటి విషయం, మీకు బాగా ఆకలేసి పేగులు మెలికలు పడుతూ, ప్రేగుల్లో కదలికలు వస్తూ, నోట్లో లాలాజలం ఊరుతూ ఇంకెప్పుడు తింటామా అనే ఫీలింగ్ మీ మనసు కలిగినప్పుడు, ఈ రకమైన సిమ్టమ్స్ని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు మీ లోపల మెకానిజం ఎలా ఉంటుంది అంటే, పొట్ట బాగా ఎక్స్పాండ్ అవుతుంది, ఎంజైమ్స్ బాగా సిక్రేషన్ బాగా స్టార్ట్ అవుతుంది, ఆకలిని రగిల్చే గ్రెలిన్ హార్మోన్ బాగా ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి అవుతుంది. శరీరం నుంచి డిమాండ్ బాగా ఉంది కాబట్టి మనసులో కూడా కోరిక బాగా ఉంది కాబట్టి ఆహారం కావాలని ప్రతి ముద్దని మీరు ఆస్వాదించడానికి ప్రతి సెల్ ఎదురు చూస్తూ ఉంటుంది. నర్వస్ ద్వారా బ్రెయిన్కి ఈ అనుభూతి త్వరగా చేర్చే మెకానిజం అంతా బాగా రెడీగా ఉంటుంది. అందుకనే మీరు ఆకలి బాగా వేసినప్పుడు నోట్లో ఏది పెట్టుకున్నా చకచకా వెళ్ళిపోతుంది, ఏది పెట్టుకున్నా కమ్మగా ఉంటుంది. మీరు ఆకలి బాగా వేసినప్పుడు తినేటప్పుడు కూడా అటు అటు చూడరు, దిక్కులు చూడరు, ఇటు ఇటు చూస్తూ స్పీడ్గా తినేస్తారు. ఆకలి కేకలేసినప్పుడు స్పీడ్గా తింటారు, పొట్ట కూడా డబుల్ ఎక్స్పాండ్ ఎక్కువ పడుతుంది. అదే ఆకలి లేనప్పుడు మెకానిజం ఎలా మారిపోతుందో తెలుసండి. పొట్టలో ఆకలిని రగిల్చే హార్మోన్ తయారు కాదు, డైజెషన్కి సంబంధించిన ఎంజైమ్స్ తయారు కావు, పొట్టలో మూమెంట్స్ కూడా, కదలికలు కూడా తక్కువ ఉంటాయి ఆకలి లేనప్పుడు. నోట్లో లాలాజలం కూడా తక్కువ ఊరుతుంది. మనసు లేదు కాబట్టి ఇక్కడ టేస్ట్ బడ్స్ నుంచి సమాచారాన్ని నర్వస్ ద్వారా బ్రెయిన్కి మోసే మెకానిజం తక్కువ ఉంటుంది. అందుకని ఇది రెండో విషయం, ఆకలి లేనప్పుడు. దీన్ని ఒక ఎగ్జాంపుల్తో నేను పోలుస్తాను, మీ అందరికీ ఎక్కువ మందికి అనుభవం ఉండే విషయం కదా ఇది. భార్యాభర్తలు సంసార సుఖాన్ని అనుభవించాలన్నప్పుడు ఇద్దరికీ కోరిక బాగా ఉన్నప్పుడు కలిస్తే కలిసే అనుభూతి వేరుగా ఉంటుంది. కోరిక లేనప్పుడు ఇద్దరూ కలిస్తే ఆ అనుభూతి వేరుగా ఉంటుంది. ఎగ్జాంపుల్కి బాగా కోరిక తీవ్రంగా ఉందనుకోండి మనసులో, అలాంటప్పుడు చూడండి దానికి సంబంధించిన యాక్షన్స్ అన్ని బాడీలో ఎలా జరుగుతాయంటే దానికి సంబంధించిన హార్మోన్స్ రిలీజ్ అయ్యి ఆ అవయవాలన్నింటినీ ప్రేరేపణ కలిగించే క్రమములో మర్మావయవాలకి రక్త ప్రసరణ ఎక్కువ వెళుతుంది. మర్మావయవాలు వ్యాకోచించుకుంటాయి, అక్కడ కండరాలు స్త్రీలకు రిలాక్స్ అవుతాయి, ఆ మర్మావయవంలో జిగురుత్పత్తి పెరుగుతుంది. అంటే ఇవన్నీ మార్పులు కోరుకున్నప్పుడు జరుగుతాయి. మగవారికి కూడా కోరుకున్నప్పుడే అంగానికి రక్త ప్రసరణ ఎక్కువ వెళుతుంది, చివరి భాగం నుంచి జిగురు స్రవిస్తూ ఉంటుంది, అంగం గట్టిగా ఉండటం, ఇవన్నీ కోరుకున్నప్పుడే జరుగుతాయి. కోరిక లేదు ఇవన్నీ ఫెయిల్ అవుతాయి. అందుకని ఆకలి వేసినప్పుడు ఎలాంటి మార్పు ఉంటుంది అనేది కోరుకున్నప్పుడు ఇప్పుడు చెప్పిన విషయాల్లో సంసారిక సుఖ విషయాల్లో ఈ అవయవాల్లో వచ్చే మార్పులు ఎలా ఉంటాయో పొట్టా ప్రేగులు హార్మోన్స్ ఎంజైమ్స్ విషయంలో ఆకలి వేసినప్పుడు అట్లా ఉంటాయి. ఆకలి లేనప్పుడు కోరిక లేని భార్యాభర్తల స్థితిలాగా ఉంటుందన్నమాట. కోరిక లేనప్పుడు భార్యాభర్తలు కలయిక జరిపితే చూడండి నొప్పి వస్తుంది, మంటగా ఉంటుంది, మరి ఎప్పుడైపోతుందే అనిపిస్తుంది ఆ క్రియ. అలాగే దానివల్ల ఏమాత్రం కూడా అనుభూతి కొద్దిగా కూడా కలిగినట్టు అనిపించదు. మరి దీని అంతటి కారణం అందుకని శరీరము కోరుకునేటప్పుడు దానికి తగ్గట్టు మీరు స్పందిస్తే అలా ఉంటుందన్నమాట. అందుకని శరీరం ఆహారం కావాలని ఆకలి రూపంలో రంకెలేసినప్పుడు మీరు తినండి, నిజమైన రుచితో పాటు ఆరోగ్యం కూడా మీకు లభిస్తుంది. అందుకని తిన్న ఆహారాలు బాగా అరుగుతాయి, బాగా ఒంటికి పడతాయి, వ్యర్థాలు బాగా బయటకు పోతాయి, తిన్న ఆహారం రక్తంగా మారుతుంది, మీకు పుష్టిని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. అందుకని ఆకలి రంకెలు వేసినప్పుడే మీరు రోజు తినాలి. అందుకని 3 సార్లు ఆకలి రంకెలేస్తే 3 సార్లు తినండి. మీలో 2 సార్లు ఆకలి రంకెలేస్తే 2 సార్లే తినండి. ఎప్పుడన్నా మనసు బాగోక, పొట్ట బాగోక ఆకలి రంకె వేయటం ఒక్కసారే వేసిందంటే రోజు మొత్తానికి ఒక్కసారే తినండి. ఈ భూమి మీద ఉండే ఏ జంతువుని తీసుకోండి, ఆకలి వేయకపోతే ఆహారం తినదు. చివరికి చంటి బిడ్డను తీసుకోండి, పాలు తాగేవాడిని, ఆకలి వేయకపోతే ఆహారం తిండు. చంటి బిడ్డగా ఉన్న స్థితిలో మనం ఆపేస్తున్నాం, కానీ కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత మనం ఆపుతున్నామా? లేదు. ఆకలి వేసినా వేయకపోయినా టైం ప్రకారం తింటే ఒక పని అయిపోతుందని వేసేస్తుంటారు కొంతమంది. కొంతమంది ఇంట్లో ఆడవారు ఏమంటే మీరు తింటే నాకు పని అయిపోతుంది సర్దేసుకుంటాను రండి అంటే ఆవిడ కోసం ఏం తింటారు తప్ప ఆకలేసి తినరు. అందుకని నిజమైన ఆకలితో తింటే ఎంత ఆనందంగా ఉంటుందనేది నేను 30 సంవత్సరాల పైనుంచి ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. నేను రోజుకి 2 సార్లే తింటాను, ఎందుకంటే 3 సార్లు తింటానికి ఆకలి అవ్వదు. నెలలో 4 సార్లన్నా 5 సార్లన్నా ఏకభుక్తం చేస్తుంటా. ఎందుకంటే ఇంకొకసారి తినటానికి ఆకలి వేయని సందర్భం వస్తే అస్సలు తిన్నంతే. 15-20 గంటలన్నా ఖాళీ పెట్టేస్తాను. ఆకలి రంకిలేసి మెలికలు పడినప్పుడు స్వర్గం కనపడుతుంది. అలాంటి ఎక్స్పీరియన్స్ని మీరు చేస్తే బాగుంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.